హాయ్ గాయ్స్, ఈ రోజు ఉదయం నాలుగు గంటల సమయంలో ఎం కోడూరు టు పాడేరు మెయిన్ రోడ్ లో ఒక లారీ గుంతలో పడిపోయింది. దాన్ని గుంతనలో తెలీదు, చెరువనలో తెలీదు, అంత పెద్దగా ఉంది. ఆ గుంతల వల్ల ట్రాఫిక్ జామ్ ఎనిమిది గంటల వరకు కొనసాగింది. ఆ తర్వాత ఒక జేసీబీని తీసుకొచ్చి రోడ్డుని సగం తవ్వించి ఆ లారీని బయటికి తీశారు. ఇలా జరగడం వల్ల విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారులు అందరికీ చాలా ఇబ్బంది అయితే కలిగింది. ఇది ఈ ఒక్కరోజు సమస్య అయితే కాదు, ఈ మార్గంలో గుంతలు చాలా సంవత్సరాల నుంచి అయితే ఉన్నాయి. ఎవరైనా ఈ రోడ్లోని ట్రావెల్ చేయాలంటేనే ఆ రోడ్లకి నమస్కారం రా బాబు అంటున్నారు. పోనీ తప్పక వద్దామా అంటే వర్షం నీటికి గుంతలు కనబడక మాక్సిమం కొంతమందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి. పాడేరు ఘాటి దగ్గర గరికి బందన అనుకుని మొదలు వయ వడ్డాది, చోడవరం, వెంకన్నపాలెం, అనకాపల్లి వరకు రోడ్లు అనేవి అస్సలు బాగోలేదు. సరే, ఇవన్నీ పక్కన పెట్టండి. ఎమర్జెన్సీ టైంలో ఇదే రోడ్ల మీద అంబులెన్స్ టైం కి హాస్పిటల్ కి చేరుకుంటుందా? చేరుకోదు కదా. నీకు ఎమర్జెన్సీ రావచ్చు, నాకు ఎమర్జెన్సీ రావచ్చు, మళ్ళీ ఎవరికైనా రావచ్చు. ఇదే రోడ్ల మీద తిరుగుతున్నా నీకు బాధ్యత ఉంటే ఈ వీడియో రీసౌండ్ వచ్చి గవర్నమెంట్ వరకు రీచ్ అయ్యేలా షేర్ కొట్టు. లేదు అంటే సిగ్గు లేకుండా స్క్రోల్ చేసే. జై హింద్.